కురుక్షేత్ర యుద్ధం గురించి అంతో ఇంతో అందరికీ తెలిసి ఉంటుంది. కానీ తెలియాల్సినవి మాత్రం చాలా ఉన్నాయి. అందులో ఒకటి వారి ఆహారంకి సంబంధించిన విషయం. అసలు ఈ యుద్ధ సమయంలో సైనికులు ఎలా తినేవారు, వీరికి ఎవరు వండి పెట్టేవారు అనే అనుమానాలు ఎప్పుడైనా వచ్చాయా? ఖచ్చితంగా వచ్చే ఉండొచ్చు. కురుక్షేత్రం అనేది దాయాదుల మధ్య జరిగిన ఓ మహాప్రళయం. ఏకంగా 18 రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో మొత్తం 30,94,000 మంది సైన్యం పాల్గొంటే చివరికి 10 మంది మాత్రమే మిగిలారు. అంటే ఈ యుద్ధం ఎంత ఘోరంగా జరిగిందో ఇక్కడే అర్థమవుతుంది. మరి ఇంత పెద్ద మహాయుద్ధంలో వారికి భోజనం ఎవరు పెట్టారు? ప్రతిరోజు వేల మంది చనిపోతూ ఉంటే మిగిలిన వారికి అప్పటికే ఆహారం ఎలా తయారు చేసేవారు? కరెక్ట్గా ఇంతమంది బ్రతికుంటారని వంట చేసే వాళ్ళకి ఎలా తెలుసు? ఇంతకీ ఆ 18 రోజుల పాటు ఏం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి లైక్ చేయండి వీడియోని. ప్రపంచ చరిత్రలోనే ఇప్పటివరకు కురుక్షేత్రంకి మించిన యుద్ధం జరగలేదు. ఈ యుద్ధంలో పాల్గొనని రాజ్యమంటూ ఏదీ లేదు. అన్ని రాజ్యంలోని రాజులు పాండవుల కౌరవుల వైపు నిలబడగా బలరాముడు మాత్రం యుద్ధంలో పాల్గొనలేదు. అంతేకాదు, ఈ యుద్ధంలో ఎవరి తరఫున యుద్ధం చేయకుండా మరో రాజ్యం కూడా ఉంది. నిజానికి ఆ రాజ్యం యుద్ధ స్థలంలో ఉన్నప్పటికీ ఆ యుద్ధానికి మాత్రం దూరంగా ఉంది. ఆ రాజ్యం ఏదో కాదు, దక్షిణ ఉడిపి రాజ్యం. మొదట ఈ కురుక్షేత్ర యుద్ధంలో ఉడిపి రాజు తన సైన్యంతో యుద్ధ స్థలానికి చేరుకోగా అప్పుడు కౌరవులు పాండవులు ఉడిపి రాజును తమ వైపున నిలబడమని అడిగారు. కానీ ఉడిపి రాజు చాలా ముందు దృష్టి ఉన్నవాడు. దీంతో అతడు శ్రీకృష్ణుడితో, కృష్ణ, రెండు వైపుల నుండి యుద్ధం కోసం సిద్ధంగా ఉన్నారు. మరి రెండు వైపులా ఉన్న అంతమంది సైన్యానికి భోజనం ఏర్పాట్లు గురించి ఎవరైనా ఆలోచించారా అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, మహారాజా, మీరు దీని గురించి బాగానే ఆలోచించారు. దీని గురించి మీ దగ్గర ఏమైనా ఉపాయం ఉందా అని అడుగుతాడు. అప్పుడు ఉడిపిరాజు, కృష్ణ, నిజానికి అన్నదమ్ముల మధ్య జరిగే యుద్ధం సరైనది కాదు. అందుకే యుద్ధంలో పాల్గొనడానికి నాకు ఇష్టం లేదు. అయినప్పటికీ యుద్ధాన్ని ఆపలేం కాబట్టి నేను నా సైన్యంతో కలిసి ఇక్కడున్న సైన్యం అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాను అంటాడు. ఇక శ్రీకృష్ణుడు, మహారాజా, మీ ఆలోచన బాగుంది. ఈ యుద్ధంలో దాదాపు 40 లక్షల మంది సైన్యం పాల్గొంటారు. వీళ్ళందరికీ మీరు భోజనం ఏర్పాట్లు చేస్తామంటే మేము నిశ్చింతగా ఉంటాము. అయినా ఇంతమంది సైనికులకి భోజనం ఏర్పాటు చేయడం అనేది మీకు మరియు భీమసేనునికి మరి తప్ప మరెవ్వరికీ సాధ్యం కాదు. కానీ భీముడు యుద్ధానికి వ్యతిరేకంగా ఉండడు. కాబట్టి మీరు ఈ రెండు వైపులా ఉండే సైనికులకి ఏర్పాటు చూసుకోండి అని శ్రీకృష్ణుడు అంటాడు. అలా ఉడిపి మహారాజు మొదటి రోజు ఆ యుద్ధంలో పాల్గొనే ప్రతి ఒక్కరి కోసం భోజనం ఏర్పాటు చేశాడు. ఇక ఉడిపి మహారాజు చాలా తెలివిగలవాడు. ఎందుకంటే ఆయన ఏర్పాట్లు చేసే భోజనంలో ఆ రోజు చివరి వరకు ఒక్క అన్నం మెతుకు కూడా వృధా అయ్యేది కాదు. ఇక ఈ యుద్ధంలో రోజులు గడుస్తున్న కొద్దీ యుద్ధంలో పాల్గొనే సైనికుల సంఖ్య కూడా తగ్గుతూ ఉండేది. అయితే రెండు వైపులా ఉండే సైన్యంకి ఉడిపి రాజు ఆలోచనలు బాగా ఆశ్చర్యపరిచేవి. అదేంటంటే, ప్రతిరోజు చివరి వరకు ఉడిపి రాజు ఎంతమంది అయితే ఆ రోజు యుద్ధంలో మిగులుతారో వాళ్ల కోసమే భోజనం తయారు చేసేవాడు. అసలు ఉడిపి రాజుకి ఈ రోజు ఇంతమంది చనిపోతారన్న విషయం, దాని ప్రకారమే ఈ రోజు అంతమందికి భోజనం ఏర్పాట్లు చేయాలన్న విషయం ఎలా తెలిసేదని ఆశ్చర్యపోయేవారు. అంతేకాదు, ఒక్క మెతుకు భోజనం కూడా వేస్ట్ చేయకుండా ఏర్పాట్లు చేసేవాడు ఉడిపి మహారాజు. అలా 18 రోజు రాగా ఆ రోజు యుద్ధం ముగిసింది. యుద్ధంలో పాండవులు గెలిచారు. ఇక పాండవులు తమ రాజ్యాభిషేకం రోజు ఈ విషయం గురించి తెలుసుకోవడానికి వెంటనే ఉడిపి మహారాజుని అసలు అలా ఎలా భోజనం ఏర్పాట్లు చేశారు, ఒక్క మెతుకు కూడా మిగలకుండా అందరికీ సరిపడేలా అలా ఎలా ఏర్పాట్లు చేశారని అడిగారు. అప్పుడు ఉడిపి రాజు, మహారాజా, మీరు ఏ యుద్ధంలో అయితే విజయం సాధించారో దాని గొప్పతనం ఎవరికి చెందుతుందని అడిగాడు. దాంతో ధర్మరాజు శ్రీకృష్ణుడికే దక్కుతుంది. ఒకవేళ శ్రీకృష్ణుడు లేకపోతే కౌరవుల సైన్యాన్ని ఓడించటం సాధ్యమయ్యేది కాదని అన్నాడు. అప్పుడు ఉడిపిరాజు, మహారాజా, మీరు దేనినైతే నా అద్భుతమని అనుకుంటున్నారో అది కూడా శ్రీకృష్ణుడు గొప్పతనమే అని అనడంతో అందరూ ఆశ్చర్యపోతారు. అసలు విషయం ఏంటో వాళ్ళకి వివరిస్తాడు. శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి వేరుశనగలు తినేవారు. అలా నేను ప్రతిరోజు ఆయన కోసం వేరుశనగలు లెక్కపెట్టి ఇచ్చేవాడిని. అప్పుడు శ్రీకృష్ణుడు ఎన్ని వేరుశనగలు తిన్నారో లెక్కించేవాడిని. ఆయన ఎన్నైతే వేరుశనగలు తింటాడో సరిగ్గా దానికి 1000 రెట్లు సైన్యం మరుసటి రోజు యుద్ధంలో చనిపోయేవారు. ఒకవేళ ఆయన 50 వేరుశనగలు తింటే నేను మరుసటి రోజు 5000 మంది సైనికులు యుద్ధంలో చనిపోతారని అర్థం చేసుకునేవాడిని. అదే ప్రకారంగా భోజనం ఏర్పాటు చేసేవాడిని. అందుకే ఏ రోజు కూడా భోజనం వృధా కాలేదని అనడంతో కృష్ణుడు చేసిన ఈ అద్భుతం గురించి విని అందరూ కృష్ణుడికి నమస్కరించారు. ఇక మహాభారతంలో అత్యంత అరుదైన కథల్లో ఇది కూడా ఒకటి. కర్ణాటకలోని ఒడిస్సా జిల్లాలో ఉన్న విష్ణు మఠంలో ఈ కథను చెప్తూ ఉంటారు. ఈ మఠాన్ని ఉడిపి మహారాజు నిర్మించారని, ఆ తర్వాత దీనిని శ్రీ మాధవాచార్యులు చూసుకున్నారని తెలిసింది. అందుకే ఉడిపి రాజు పేరు మీద కొన్ని ప్రాంతాలలో ఉడిపి హోటల్స్ బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు జరగ్గా ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకత ఉంది. ఈ 18 రోజుల్లో వేరు వేరు సంఘటనలు జరిగాయి. ఎంతో మంది గొప్ప గొప్ప యోధులు ఈ యుద్ధంలో వీరమరణం పొందారు. ఇక శ్రీకృష్ణుడు అన్ని ధర్మాలకి రక్షణగా ఉంటూ యుద్ధాన్ని ముందుకు నడిపించాడు. నిజానికి భీష్మ పితామహులు కౌరవులు పాండవుల మధ్య జరిగే యుద్ధానికి సంబంధించి కొన్ని నియమాలని విధించారు. అవేంటంటే ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే యుద్ధం జరగాలి. అలాగే రెండు సమాన యోధులు మాత్రమే ఒకరితో ఒకరు పోటీ పడాలి. అంటే రథం మీద ఉన్న వాళ్ళు రథం మీద ఉన్న వాళ్ళతోనే యుద్ధం చేయాలన్నమాట. నేల మీద ఉన్న వాళ్ళు నేల మీద ఉన్న వాళ్ళతోనే యుద్ధం చేయాలి. ఎవరైనా భయపడి యుద్ధంలో శరణు కోరితే అలాంటి వారి మీద అస్త్రాలు ప్రయోగించకూడదు. యుద్ధంలో సేవకులకి ఎలాంటి హాని తలపెట్టకూడదు. నిరాయుధుల మీద ఎవరు ఆయుధాలు ప్రయోగించకూడదు. ఒక వీరుడితో ఒకరికంటే ఎక్కువ వీరులు యుద్ధం చేయకూడదు. అలాంటి నియమాలను విధించాడు భీష్ముడు. ఇక ఈ కురుక్షేత్ర యుద్ధంలో మొదటి రోజు పాండవుల పక్షాన ఎక్కువ ప్రాణహాని జరిగింది. దాదాపు 10,000 మంది సైనికులు మరణించారు. అభిమన్యుడు భీష్ముని విల్లుని రథం యొక్క ధ్వజ దండాన్ని పడగొట్టాడు. భీముడు దుశ్శాసన మీద దాడి చేశాడు.
శల్య, భీష్ముడు, విరాటరాజు ఇద్దరు పుత్రుల్ని వధించారు. రెండో రోజు ద్రోణాచార్య, అర్జున, భీష్ముల మధ్య యుద్ధం జరగ్గా భీష్ముడి రథసారథికి గాయమైంది. ద్రోణాచార్యుడు స్తారక విల్లును విరిచేశాడు. భీష్ముడు కృష్ణార్జునులకి గాయం చేశాడు. భీముడు కళింగ వీరులతో యుద్ధం చేస్తూ కొన్ని వేల మంది వీరుల్ని చంపేశాడు. అలా రెండవ రోజు పాండవులకి అనుకూలంగా ఉంది. మూడో రోజు భీముడు ఘటోత్కచునితో కలిసి కౌరవుల సైన్యాన్ని భయపెట్టి యుద్ధం నుంచి పారిపోయేలా చేశాడు. భీష్ముడు యుద్ధంలో చెలరేగుతూ పాండవుల సైన్యాన్ని భయపెట్టించాడు. అది చూసి కృష్ణుడు అర్జునుడితో భీష్ముడిని చంపమని చెప్పగా అర్జునుడు అంత సాహసం చేయకపోగా దీంతో కృష్ణుడే భీష్ముడిని చంపడానికి ముందుకెళ్తూ ఉండగా అది చూసి అర్జునుడు భీష్ముడిని చంపే సాహసం చేస్తానని కృష్ణుడితో అంటాడు. అలా మార్గంలో కౌరవుల సైన్యాన్ని అర్జునుడు చంపేగా భీముడు కూడా వందల మంది కౌరవుల సైన్యాన్ని అంతం చేశాడు. అలా మూడవ రోజు కౌరవులు ఎక్కువ సైన్యాన్ని కోల్పోయారు. నాలుగవ రోజు కౌరవులు అర్జునుడి మీద బాణాలు వేయగా అర్జునుడు తప్పించుకుని తిరిగి వాళ్ళని చంపేశాడు. ఇక దుర్యోధనుడు భీముని ఎదుర్కోవడానికి గజసేనుని పంపించగా భీముడు ఘటోత్కచుని సహాయంతో గజసేనుణ్ణి నాశనం చేశాడు. అలాగే 14 మంది కౌరవుల్ని చంపేశాడు. ఐదవ రోజు రెండు పక్షాల సైనికులు సరిసమానంగా చనిపోయారు. నిజానికి ఐదవ రోజు భీష్మునికి ఆపడానికి భీముడు, అర్జునుడు కలిసి భీష్ముడితో యుద్ధం చేశారు. సారథి ద్రోణాచార్యుణ్ణి అదుపులో ఉంచినప్పటికీ భీష్ముడు సారథిని యుద్ధం నుండి పారిపోయేలా చేయడమే కాకుండా అతని 10 మంది పుత్రులు యుద్ధంలో మరణించారు. ఆరవ రోజు పాండవసేన మకర వ్యూహాన్ని, కౌరవసేన క్రోంచ వ్యూహాన్ని వేయడంతో వీరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. దీంతో తమ సైన్యం చనిపోవడంతో దుర్యోధనుడు కోపంతో రగిలిపోగా భీష్ముడు దుర్యోధనుడికి నచ్చజెప్పి పాంచాల సైన్యాన్ని అంతం చేశాడు. ఏడవ రోజు పాండవులు వజ్ర వ్యూహాన్ని, కౌరవులు మండలాకార వ్యూహంతో రంగంలోకి దిగ్గా అర్జునుడు కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేశాడు. దృష్టద్యుమ్నుడు దుర్యోధనుణ్ణి ఓడించాడు. నకుల సహదేవులు శల్యుణ్ణి యుద్ధభూమి నుంచి పారిపోయేలా చేయగా భగదత్తుడు ఘటోత్కచుని యుద్ధభూమి నుంచి పారిపోయేలా చేశాడు. భీష్ముడు పాండవ సేనులని భయపెట్టించాడు. ఇక అదే రోజు విరాట పుత్రుడు శంఖుడు మరణించాడు. ఎనిమిదవ రోజు అర్జునుడు పుత్రుడు ఇరావాన్ని, బకాసురుడి పుత్రుడు అంబులిష్ని చంపేశాడు. ఘటోత్కచుడు దుర్యోధనుడి మీద శక్తి ప్రయోగం చేస్తూ ఉండగా బంగనరీసుడు వచ్చి దుర్యోధనుని కాపాడాడు. కానీ బంగనరీసుడు చనిపోయాడు. అయితే శక్తి ప్రయోగం వల్ల దుర్యోధనుడు భయపడుతూ ఉండగా భగదత్తుడు ఘటోత్కచుడిని ఓడించాడు. ఇక ఆ రోజు భీముడు దుర్యోధనుని 9 మంది సోదరుల్ని చంపేశాడు. ఇక ఆ రోజు ఇద్దరి పక్షాన సమాన నష్టం జరిగింది. కౌరవులు ఇంకొంచెం ఎక్కువగానే నష్టపోయారు. తొమ్మిదవ రోజు మహాభారతంలో ఈరోజు చాలా భయంకరమైన యుద్ధం జరిగింది. భీష్ముడు అర్జును రథం నాశనం చేయగా అర్జునుడికి గాయాలయ్యాయి. వెంటనే కృష్ణుడు తన నియమాన్ని తప్పి రథచక్రంతో భీష్ముడి మీద దాడి చేయటానికి ముందుకెళ్లగా కొన్ని క్షణాల్లోనే ఆయన కోపం తగ్గింది. ఇక ఆ రోజు భీష్ముడు పాండవ సైన్యాన్ని ఎక్కువ మొత్తంలో అంతం చేశాడు.
10వ రోజు భీష్ముడి పరాక్రమం చూసి పాండవ సైన్యం భయపడింది. దీంతో శ్రీకృష్ణుడు చెప్పడంతో పాండవులు భీష్ముడి దగ్గరికి వెళ్ళి తన మరణ రహస్యం చెప్పమని అడుగుతారు. అప్పుడు భీష్ముడు ఒక ఉపాయం చెప్పాడు. తర్వాత భీష్ముడు మత్స్య మరియు పాంచాల సైన్యాన్ని సంహరించగా పాండవులు శిఖండిని భీష్ముడితో యుద్ధానికి పంపారు. ఇక భీష్ముడు శిఖండిని చూసి తన అస్త్రశస్త్రాన్ని వదిలేయగా వెంటనే అర్జునుడు తప్పని పరిస్థితిలో భీష్ముడి మీద బాణాలు ప్రయోగించాడు. అలా కౌరవులు గొప్ప యోధుని కోల్పోగా ఆ రోజు కూడా కౌరవులు ఎక్కువగా నష్టపోయారు. 11వ రోజు దుర్యోధనుడు మరియు శకుని ద్రోణాచార్యులతో కలిసి ధర్మరాజుని బందీగా చేస్తే యుద్ధం అక్కడతో సమాప్తం అవ్వచ్చని అనగా, దీంతో ద్రోణాచార్యుడు ధర్మరాజుని బందీగా చేయటానికి వెళ్తూ ఉండగా అప్పుడు అర్జునుడు తన బాణాలతో ద్రోణాచార్యుని అడ్డుకోగా కర్ణుడు ఎక్కువ మొత్తంలో పాండవ సైన్యాన్ని అంతం చేశాడు. 12వ రోజు అర్జునుడిని ధర్మరాజుకి దూరంగా తీసుకెళ్లే బాధ్యత త్రిగర్తలకి అప్పగించగా వాళ్ళు అర్జునుడిని దూరంగా తీసుకెళ్లారు. అయితే కౌరవుల ఉపాయం అర్థం చేసుకున్న అర్జునుడు వెనక్కి వచ్చి ధర్మరాజుని కాపాడతాడు. ఈలోపు సార్ధకి కౌరవుల పక్షాన ఉన్న వీరుల్ని చంపేశారు. అలా ఆ రోజు కూడా రెండు పక్షాలకి సమాన నష్టం జరిగింది. 13వ రోజు దుర్యోధనుడు భగదత్తుడిని అర్జునుడితో యుద్ధం చేయడానికి పంపించగా భగదత్తుడు భీముణ్ణి ఓడించాడు. తర్వాత అర్జునుడు భగదత్తుడి మధ్య భయంకర యుద్ధం జరగ్గా భగదత్తుడు వైష్ణవాస్త్రాన్ని అర్జునుడి మీదకి వేయగా అప్పుడు శ్రీకృష్ణుడు ఆ అస్త్రాన్ని తనలో విలీనం చేసుకుని అర్జునుడిని కాపాడతాడు. తర్వాత భగదత్తుడు కంటి చూపును కోల్పోగా వెంటనే అర్జునుడు అతనిపై బాణాన్ని ప్రయోగించి చంపేశాడు. ఇదే రోజు కౌరవులు పద్మవ్యూహాన్ని రచించగా అక్కడున్న వారిలో ధర్మరాజు కోసం పన్నిన పద్మవ్యూహాన్ని అభిమన్యుడు మాత్రమే ఛేదించగలడు. కానీ దాని నుండి బయటికి ఎలా రావాలో ఆయనకి తెలియదు. ఇక అభిమన్యుడితో పాటు ధర్మరాజు, భీముడు కూడా ఉండగా వీళ్ళంతా పద్మవ్యూహ ద్వారం దగ్గరికి చేరగా జయదత్తుడు అడ్డుకున్నాడు. దీంతో అభిమన్యుడు మాత్రమే లోపలికెళ్ళగా అక్కడ ఉన్న కర్ణుడు, దుర్యోధనుడు, శకుని, అశ్వత్థామ, జయదత్తుడు, ద్రోణాచార్యుడు అందరూ కలిసి అభిమన్యుడిని ఇక ఈయన మరణాన్ని చూసి అర్జునుడు తట్టుకోలేక తర్వాత రోజు సూర్యాస్తమయం అయ్యేలోపు జయదత్తుడిని అంతం చేస్తానని, ఒకవేళ అలా చేయకపోతే అగ్ని సమాధవుతానని శపథం చేస్తాడు. 14వ రోజు అర్జునుని అగ్ని సమాధి ప్రతిజ్ఞ గురించి తెలుసుకుని కౌరవులు సంతోషపడతారు. ఎందుకంటే తక్కువ సమయంలో జయద్రథుడు అలాంటి గొప్ప వీరుణ్ణి చంపడం వారి వల్ల కాదు అని, అలాగే యుద్ధంలో ఈ ఒక్కరోజు జయద్రథుడిని కాపాడాలని కౌరవులు నిర్ణయించుకుంటారు. జయద్రథుడిని కాపాడతానని ద్రోణాచార్యుడు దుర్యోధనునికి మాటిస్తాడు. ఆ రోజు యుద్ధం మొదలైన తర్వాత భూరిశ్రవుడు సార్ధకుని ఓడిస్తాడు. అంతకంటే ముందే సార్ధకుని 10 మంది పుత్రుల్ని చంపేశాడు. ఇక సార్ధకుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తూ ఉండగా అర్జునుడు భూరిశ్రవుడి చేతుల్ని నరికేగా సార్ధకి భూరిశ్రవుడి తల నరికేస్తాడు. అయితే మరోవైపు జయద్రథుడు బయటికి రాలేకపోయేసరికి శ్రీకృష్ణుడు తన మాయతో సూర్యుని మూసేస్తాడు. దాంతో అందరూ సూర్యాస్తమయం అయిందని అనుకొని ప్రతిజ్ఞ పూర్తి చేయకపోవడంతో అర్జున్ని అగ్ని సమాధి కోసం ఏర్పాటు చేస్తున్నాడు. అప్పుడు దాక్కున్న జయద్రథుడు బయటికి వచ్చి అర్జునుడి దగ్గర వేలాకోలం చేస్తూ ఉండగా శ్రీకృష్ణుడు వెంటనే సూర్యుడిని విడుదల చేస్తాడు. అప్పుడు అర్జునుడు క్షణం కూడా ఆలోచించకుండా జయద్రథుడి తలని బాణంతో ఖండించడంతో అతని తల అతని తండ్రి ఒడిలో పడిపోతుంది. అలా ఆ రోజు కూడా రెండు పక్షాల వైపు సమాన నష్టం జరిగింది. ఇక 15వ రోజు ద్రోణాచార్యుడు తన కొడుకు అశ్వత్థామ విజయానికి దగ్గరలో ఉన్నారు. అప్పుడు పాండవుల వైపు బలహీనతను గమనించిన శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఒక ఉపాయం చెప్పాడు. అదేంటంటే అశ్వత్థామ చనిపోయాడని చెప్పమని అనడంతో అందుకు ధర్మరాజు నేను అబద్ధం చెప్పాను అని అన్నాడు. అప్పుడే భీష్ముడు అశ్వత్థామ అనే పేరుగల ఏనుగుని చంపేయగా యుద్ధక్షేత్రమంతా అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయిందని పాకేలా చేశాడు. ఇలా జరుగుతూ ఉండగా శ్రీకృష్ణుడి శంఖాన్ని పూరించడంతో ద్రోణాచార్యుడికి చివరి వాక్యం ఏనుగు అనే మాట వినపడదు. కేవలం అశ్వత్థామ చనిపోయాడు, అశ్వత్థామ అతోహత అని మాత్రమే వినిపించడంగా ద్రోణాచార్యుడు పుత్రశోకంతో అస్త్రాన్ని వదిలేస్తాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడి తలని నరికేస్తాడు. ఇక 16వ రోజు ద్రోణుడి మరణంతో కర్ణుడిని సేనాధిపతి చేయగా పాండవ సైన్యాన్ని భయపెడుతూ ఉంటాడు. కానీ తల్లికి ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళని చంపలేదు. అయితే అదే రోజు ఘటోత్కచుడు కౌరవ సైన్యాన్ని అంతం చేస్తూ ఉండగా అప్పుడు దుర్యోధనుడు ఇంద్రుడు ఇచ్చిన శక్తి బాణాన్ని ప్రయోగించమని కర్ణుడికి చెప్పాడు. కానీ కర్ణుడు ఆ శక్తి ఆయుధాన్ని అర్జునుడి కోసం దాచినప్పటికీ దుర్యోధనుడి మాటని గౌరవిస్తూ ఆ బాణంతో ఘటోత్కచుడిని చంపేస్తాడు. ఆ తర్వాత భీముడు దుశ్శాసనుని చంపేయగా ఆ రోజు కూడా రెండు పక్షాలకి సమాన నష్టం జరిగింది. ఇక 17వ రోజున కర్ణుడు భీముడు మరియు ధర్మరాజుల్ని ఓడించాడు. ఆ తర్వాత కర్ణుడు అర్జునుల మధ్య యుద్ధం జరగ్గా యుద్ధం మధ్యలో కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడంతో ఆ చక్రాన్ని బయటకు తీయడానికి కర్ణుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకృష్ణుడు కర్ణుడిని చంపమని అర్జునుడికి ఆదేశం ఇవ్వగా వెంటనే అర్జునుడు కర్ణుడి మీద అస్త్రం ప్రయోగించి చంపేస్తాడు. ఇక కర్ణుడి మరణంతో కౌరవ బలం మొత్తం పూర్తిగా నశిస్తుంది. అయితే కర్ణుడి మరణంతో శల్యుని సేనాధిపతి చేయగా అదే రోజు చివరిలో ధర్మరాజు అతన్ని కూడా చంపేస్తాడు. ఇక ఆ రోజు కౌరవులు చాలా దారుణంగా నష్టపోయారు. ఇక చివరి రోజు అయిన 18వ రోజున కౌరవుల వైపు కేవలం ముగ్గురు యోధులు మాత్రమే మిగిలి ఉన్నారు. వాళ్లే అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు. అయితే ఆ రోజున పాండవుల్ని అంతం చేస్తాను అని అశ్వత్థామ ప్రతిజ్ఞ చేసి ఆ తర్వాత రాత్రి సమయంలో పాండవుల స్థావరాల మీద ఈ ముగ్గురు యోధుల మంటలు అంటించి దాడి చేస్తారు. అలా అశ్వత్థామ ద్రౌపది ఐదుగురు కుమారుల్ని సంహరించాడు. ఇక తండ్రి మరణాన్ని తట్టుకోలేక అశ్వత్థామ భయంకరమైన రూపాన్ని దాల్చి కోపంతో రగిలిపోతూ ఆ కోపంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దాంతో రణభూమిలో భయంకరమైన వాతావరణం అలుముకోగా అశ్వత్థామ చేసిన పనికి కలియుగం అంతం వరకు అతడు జీవించే ఉంటాడు అని శ్రీకృష్ణుడు శాపం పెడతాడు. తర్వాత సహదేవుడు శకుని చంపేయగా భీముడు దుర్యోధనుడు మిగిలిన కౌరవ సోదరుల్ని చంపేశాడు. ఇదంతా చూసి దుర్యోధనుడు ఒక సరోవరం లోపలికి వెళ్ళి దాక్కోవాలని అనుకుంటాడు. ఆ తర్వాత బయటికి వచ్చి భీముడితో గదాయుద్ధం చేస్తాడు. ఇక ఈ యుద్ధంలో భీముడు దుర్యోధనుడి తొడ భాగంలో దాడి చేయడంతో దుర్యోధనుడు కూడా చనిపోతాడు. అలా ఈ విధంగా మహాభారత యుద్ధంలో పాండవుల విజయం అందుకున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమందికి కురుక్షేత్ర యుద్ధం గురించి తెలుసు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.